ప్రసోలకు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా పెట్టి మీయర్ అందరికీ కూడా జైభీములు నమస్క అంజరుడు ఈ కార్యక్రమం ప్రెస్ మీట్లో గౌరవ ఎమ్మెల్యే జైరాబాద్ ఎమ్మెల్యే మాణిక్యరావు అన్నగారికి మా గౌరవ సభ్యులు నిదాశంకర్ గారికి గౌరవ సభ్యులు రాంబాబు నాయక్ గారికి మరి శ్రవంతి మాజీ జేపీ శ్రవంతి అరవిందరెడ్డి గారికి భూమన్న గారికి కార్యక్రమం పాల్గొన్నటువంటి మా యొక్క చద్దాపురం గ్రామ అన్నలకు తమ్ముందుకు అక్కలకు శిల్మలకందరికీ కూడా నాయకు జైభీములు నమస్తమాంజరుడు గత కొన్ని రోజుల క్రితం సర్దాప గ్రామంకి రావడం జరిగింది మరి బేగారు రాములు ఇల్లు కూరగొట్టిన విషయంలో గ్రామానికి వచ్చి చూసి వెళ్ళడం జరిగింది వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కలెక్టర్ గారికి ఎస్పీ గారికి కలిసి కలెక్టరేట్ పోయి ఇక్కడి నుంచే కలెక్టరేట్కి పోయి మరి క్లియర్ కట్గా చెప్పిన గ్రామ కార్యదర్శి తప్పు చేసేడు ఆయన చర్యలు తీసుకోవాలి అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు తప్పు చేసేడు ఆయన చర్యలు తీసుకోవాలి ఈ లీవ్లో కూడా సమయంలో ఇద్దరు కానిస్టేబుల్ ఊళ్ళే గ్రామంలో ఉన్నారు గ్రామంలో కానిస్టేబుల్ వాళ్ళకి అవసరం ఎందుకు వచ్చింది అని కూడా ఎస్పీ గారు చెప్పినాం అక్కడ నుంచే ఐజీ గారితో కూడా మాట్లాడింది ఐజీ గారు కూడా నేను లీవ్లో ఉన్నా రాగానే తప్ప తప్పకుండా చర్య తీసుకున్నా అని చెప్పి ఐజీ గారు చెప్పింది రాని చర్యలు తీసుకోలేదు ఈరోజు రాముల కుటుంబానికి మరి యొక్క పరిహారం ఇచ్చినందుకు చెల్లింపు కోసం రావడం జరిగింది నేను ఒకటే అంటున్నా మరి పోలీస్ శాఖ ఇంత నిర్లక్ష్యంగా ఉంటే దేనికి సంకేతం అని అడుగుతా ఇప్పుడు క వచ్చి నాకు అన్యాయం జరిగింది అని పోలీస్ స్టేషన్కి వస్తే దాన్ని ఇంకో డేట్లో వేసి ఇంకా ముందు టైం వేసి మరి ఎస్ఐ గారు ఇంత పక్షపాతంగా ఆటంకం కల్పిస్తున్నారు ఆటంకం కల్పిస్తారు కాలు పట్టుకుంటు ఫోటోలో మిషన్ అయితే కాలు పట్టుకున్న వ్యక్తిని పోయి బేగర్రావము అని యుద్ధ కన్నా చెప్పి కేసు పెట్టడము సెక్రెటరీ ఇంత నిధి చర్య ఇది ఎస్ఐ గారు తా కేసు చేయడము ఈ దుర్మార్గమైన చర్యగా ఎస్సీ ఎస్ కమిషన్ ఉండదు వాళ్ళ ఎస్ఐని సస్పెండ్ చేసేంత వరకు ఆ సెకర్ సస్పెండ్ చేసే వరకు అవసరం డిఐని కలుస్తా డీజీపీని కలుస్తా ముఖ్యమంత్రి కలుస్తా ఈ జిల్లా మంత్రి ఇంచార్జ్ మంత్రి ఉన్నాడు తర్వాత ఈ జిల్లా మంత్రి ఉన్నాడు మరి దళితులే ఉండి దళిత ఖాయం చేస్తుంది నిద్రపోతున్నా మంత్రులన్నీ అక్కడ ప్రశ్నిస్తూ ఉన్నాయి ఎస్సీ కమిషన్ చైర్మన్గా మీరు ఏం చేస్తున్నారు సద్ధాకం జరుగుతున్నట్టు మార్వం ఏంది జయరాబాద్ మార్వం ఏంది ఇది దీనికి గోడు బాధ్యుడు తప్పకుండా చర్యలు తీసుకోవాలి ఎస్ఐ పశ్చపాత ధోరణి ఉంది ఆయనకు మొన్న ఏం ఎస్ఐ గిరియానికి వచ్చిన రోడ్ల ఇప్పుడు నన్ను కావాల గుంతలో ఏంది ఏమి ఎస్ఐ గారు ఏంది పద్ధత అయినది ఏమన్నా ఎందుకంటే గౌరవం అంతా తమాషాలు చేస్తున్నారా నడకాలు చేస్తున్నారా పోలీస్ శాఖ అంతా మీ సంగతి అంత చూస్తే ఒక్కొక్కరిని ఏమనుకుంటున్నారు మీరు ఒక్కనే అంటున్నా ఎస్ఐ కానీ సిగరెట్ కానీ ఇటువంటి చర్యలు చేస్తే కౌచ్చలు చేస్తే మరి మీ సంగతి ఏమైతే కేసీఎస్ కమిషన్ మరి మేము పడగా ఇప్పితే మరి మీ సంగతి ఏమైతే బస్సం మీరు అందరూ అది పద్ధతి కాదు నేను సమయం పాటిస్తున్నా గ్రామానికి వచ్చి మనతో కలిసి ఉండాలి పద్ధతి కాదు అన్నది మనం అన్న తమ్మి అని మా పూర్లలో ఉంటాం మనం మీ వాతావరణం విడగొట్టద్దు మన మంచితో కాదని శాంతంగా పూర్వకంగా పోతే మళ్ళీ తెల్లారే వచ్చి ఎస్ఐ వాళ్ళ మీద ఉదాహరణ మీద చేసి వాళ్ళ మీద కేసు పెడతాడు సిగరెట్గా అప్పగించారు ఫస్ట్ టైంలో ఇది సిగరెట్ సంగడికి వచ్చి సార్ నేను కూడా ఇస్తాను సార్ నేను కూడా దళితులు సార్ నాకు దయపెట్టవని కడుపు దా పెడతాడు కలెక్టర్ ఆఫీస్లో మళ్ళీ ఏం చేసే పని బిట్టుబడి సిగరెట్ ఏంటి ఇది అని మరి నువ్వు దళితుల మీద నాకు ఇష్టం చేయాలని చెప్తున్నా ఎస్టీ అని మరి ఇది ఇస్తే అంత సిగరెట్టి బుద్ధిగానం పనిచేయలేదా నేను ఒకటే కోరుతూ ఉన్నా పోలీస్ చర్యలను నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా డీసీపీ దృష్టి కొంత పోతా ఐదు గారు మాకు ఫోన్ అప్పుడు అవుట్ ఆఫ్ వెళ్ళి తప్పని జస్ ఫోన్ చేస్తాను ఐజీ గారికి ఏం ఐజీ గారు ఏం చర్య తీసుకున్నారు అడుగు అంటే కలర్లేదు కలెక్టరేట్ వస్తున్నాయి ఎస్పీ గారు ఉంటారు కలెక్టర్ గారు ఉంటారు వాళ్ళు ఏం చర్య చేసుకుంటారు ఎందుకంటే టైం బాండ్ ప్రోగ్రామ్ పెడతా ఇటువంటి చేయడానికి ఇల్లు లేదు నేను ఒక్కే అడుగుతున్నాను సర్దాపురం అందరికీ బేగర్ రాములు ఒక్కరిందే ప్రభుత్వంలో ఇల్లు లేదు మీరు బేగర్ రాములు రేపటి నుంచి ఇల్లు కట్టుకుంటాడు ఎవరు ఆపుతారు ఆపని పని బేగర్ రాములు ఇల్లు మీరు ఆపినట్టు ఉంటే ఈ గ్రామంలో ప్రభుత్వంలో ఇల్లు వెళ్ళి కూడ కొట్టాలి అప్పుడు నేను ఒప్పుకుంటాను కానీ ఒక బేర్రామ్ యొక్క కక్ష ఉంటుంది ఇంకో కక్ష ఉంటుంది ఓటు లేని కక్ష ఉంటుంది ఇదేం ప్రయాసం ఉందండి అంటే అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును సదనంగా వేసే హక్కు లేదా ఎస్సీలకు డెబ్బై తొమ్మిది శాతం తర్వాత కూడా ఓటు హక్కు వినియోగించుకుంటే మరి హత్య మేము ప్రేమిస్తాం మేము అంకారం చూస్తాం మేము అగ్రవర్ణం ఇదేం పద్ధతి అండి ఇక్కడ ఉన్నదా ఇది ఇది మంచి పద్ధతి కాదు నేను తీవ్రంగా హెచ్చరిక చేస్తున్న కబర్దార్ ఇటువంటి పని చేసే వాళ్ళందరినీ బీర్రామ్లు కూడా తప్పక ఇల్లు చేసుకోవాలి అక్కడ నీ ఇల్లు ఆపుతా రాపని అప్పుడు చూస్తాం మేము నీ ఇల్లు ఆపే పరిస్థితి ఉంటే ఈ గ్రామంలో ఎన్ని ఊరు ఊరు మొత్తం భూముల ప్రభుత్వ యుద్ధాల ఇల్లుని కూలగొట్టాలి అంతే ఎవరిదైనా కప్పడ విలేజ్లో కూడా జరిగిన సంఘటన చూస్తూ ఉంటే చాలా బాగా ఆయన ఏం మాట్లాడు భాష నాన్న వరకే చెప్పరాని భాష కమిషన్ చెప్పలేదు నా భాష మీరున్నారు భార్య ఎట్లా మాట్లాడుతుండు మహిళను చూడకుండా తల్లి పుట్టినాడ పశువు పుట్టిండా ఆట మాట్లాడేటోడు ఇదేం పద్ధతి అనాగరికమైన చర్య ఏంటి ఇది చాలా దుర్మార్గమైన చర్య కలెక్ట్తో మాట్లాడతా ఎస్తో మాట్లాడుతా అవసరమైతే ముఖ్యమంత్రిని కలుస్తా ఈ సమస్య డీజీపీని కలుస్తా ఈ సంఘటన చేరుస్తా అని చెప్పి కూడా మీ గుండెలు నిద్రపోతుంది చేసేసి కమిషన్ అక్కడే నిద్రపోతుంది ఇటువంటి పనులు చేసిన విధవులను మూకులను వాళ్ళ వాళ్ళు ఏ విధంగా చేయాలను తగిన బుద్ధి చెప్తామని చెప్పి ఈ సందర్భంగా చేస్తా ఉన్నా జై హింద్ జై బిందై